హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఏంటత్తా అంత టెన్షన్ పడుతున్నావు అంటది భువన శక్తితో. అప్పుడు శక్తి అంటది, ఆ భానుమతి గురించే అంటది. ఎందుకు ఆ భానుమతి గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నావు అత్త? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ భానుమతిని దూరం పెడుతున్నాడు బావ. ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నాను అనుకో, నన్ను పెళ్లి చేసుకున్నాడు అనుకో, మొత్తం దూరం పెట్టేస్తాడు భానుమతిని. అప్పుడు తెలుస్తుంది దానికి. దాని గురించి నువ్వు టెన్షన్ పడకత్తా అని అంటది భువన. లేదు, నువ్వు భానుమతిని అంత తక్కువ అంచనా వేయకు భువన. ఎందుకు అంటే ఈ ఇంటి నుండి మెడపెట్టి గెంటేసినా కూడా ఏమి అధైర్యపడకుండా ఈ ఇంటి చుట్టూ తిరిగి మళ్ళీ ఇంట్లోకి వచ్చేసింది. అలాంటిది దాని గురించి తక్కువ అంచనా వేయకు. అందులోని నీతోటి పార్థు పెళ్ళికి ఒప్పు, పార్థుతోటి భానుమతి పెళ్ళికి ఒప్పుకుంది అంటే ఏదో ప్లాన్ వేస్తుంది. కొంపతీసి మన ప్లాన్కి ఏమైనా రివర్స్ ప్లాన్ ఏమైనా వేస్తుందా అని శక్తి భువనతో అంటూ ఉంటుంది. అటు వెళ్తూ ఉంటుంది భానుమతి. ఏయ్ భానుమతి ఇలా రా అంటది భువన. ఏంటి ఏ భానుమతి ఏంటి? ఏ భానుమతి కాదు, నేను కే భానుమతిని, కొమ్మినేని భానుమతిని అనేసి అంటది భానుమతి భువనతో. ఏదో భానుమతిలే, ఏంటి ఓ తెగ తిరిగేస్తున్నావేంటి అంటది. ఏంటి నా ఇంట్లో నేను తిరుగుతున్నాను అని అంటే, అదే రేపటి నుంచి నేను భార్యగా వస్తాను, అప్పుడు చెప్తాను నీ పని అని భువన భానుమతితో చెప్తా ఉంటది. ఏంటి పెళ్ళైపోయినట్టు అప్పుడే కలలు కనేస్తున్నావా అంటది భానుమతి. అప్పుడు వెంటనే శక్తి అంటదనమాట, ఏంటి ఏం చెప్తున్నావు? అవును, భువనకు పెళ్ళి జరిగి తీరుతుంది. ఎందుకోనంటే ఇక్కడ నేనున్నాను, నేను జరిపించి తీరుతాను. నువ్వు శపథం శపథాలు చేయకు. ఆల్రెడీ నువ్వు నాతో శపథాలు చేసిన మూలంచే నీ పరిస్థితి ఇంతవరకు వచ్చింది, నీ జీవితం ఇంతవరకు తీసుకొచ్చాను అని అంటది. ఏంటి ఇలా అంటుంది ఏంటి? కొంపతీసి ఈ కుట్రలో శక్తి చిన్నత్తకు కూడా పాత్ర ఉందా అనేసి అనుకుంటుంటుంది భానుమతి మనసులో. ఏమనుకుంటున్నావు? నా కొడుకు పెళ్ళి ఆపేసి నా కొడుకుని నలుగురిలోని నవ్వుల పాలు చేసావు. ఆ పనికి మాలిన దాన్ని నా కొడుకు అంటగట్టావు. నేను ఊరుకుంటానా? సరే, ఇప్పుడు భువన ఈ ఇంటి కోడలు అయిన తర్వాత నందినిని చరణ్కిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నువ్వు స్వాతి ఒక గదిలో ఉంటారు. అప్పుడు మీరిద్దరూ చిన్న పాలేరు పెద్ద పాలేరు కింద బతుకుదురు గాని అనేసి అని శక్తి చాలా ఎగతాళిగా మాట్లాడుతుంది. అక్కడేమో నవ్వుతూ హేళనగా నవ్వుతూ ఉంటారు శాంభవి భువన. ఈ ముగ్గురు కలిపి భానుమతిని అవమానపరుస్తారు. కట్ చేస్తే బలరాము తన బెడ్రూమ్లో కూర్చొని గతం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నాకు నా జీవితం అన్యాయం అయిపోయింది మావయ్య అని కాళ్ళ మీద పడి భువన ఏడుస్తున్నట్టు, అలాగే మావయ్య మీ ఇష్ట ప్రకారమే మా ఆయనకి భువనకి ఇచ్చి పెళ్లి చేయండి అనేసి అని ఏడుస్తున్నట్టు, అలాగే నేను మాత్రం ఈ ఇంటి కోడలుగానే ఉంటాను మామయ్య అని భానుమతి అన్న మాటలు. ఈలోపు కోటి, ఏంటయ్యా మేం పేదోళ్ళమనా, ఇంకో పెళ్లి చేస్తున్నారు మీ పార్థు బాబుకి మాకు వెనకాల ఎవరో అడిగిన వాళ్ళు లేరనా అని ఏడుస్తూ కోటి అన్న మాటలు ఇవన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు బలరాం. ఈ లోపు బలరాం వాళ్ళ ఆవిడ శారద వస్తుంది. ఏంటండి చేసిందంతా చేసేసి ఇక్కడ బాధపడుతున్నారు ఎందుకు ఎందుకు ఆ పిల్ల పసుపాపం ఏమీ మనసులో పెట్టుకోకుండా నాకు ఈ కుటుంబమే కావాలి, కుటుంబం గౌరవం కావాలి, పార్థు కావాలి, నా భర్త పార్థుయే కావాలని పిచ్చిదానిలాగా అలా తిరుగుతుంది. దాన్ని చూస్తుంటే జాలి వేస్తుందండి అని వాళ్ళ ఆయనతో చెప్తుంది. అయినాని పార్థు కూడా నాకు ఏమీ గుర్తులేదు అని అంటున్నాడు. ఒకసారి పార్థును పార్థు విషయం కూడా మనం మనం ఆలోచించాలి కదా. ఈ విషయం జరిగిన దగ్గర నుండి తన భోజనం చేయకుండా గదిలో కూర్చుని ఒంటరిగా బాధపడుతున్నాడు అని అంటది బలరాంతో శారద. అప్పుడు నువ్వు కొడుకు మీద ప్రేమతో అలా మాట్లాడుతున్నావు శారద, ఏ ఆడపిల్ల అయినా ఇలాగ తప్పు జరిగిందని చెప్పదు కదా, అందుకనే భువన మన ఇంటి ఆడపిల్ల, అందుకనే వాడు కొన్ని అలవాట్లు అలవాటయ్యాయి. ఆ మైకోలో ఏదో ఆ మైకోలో ఏదో తప్పు జరిగే ఉంటుంది శారద అని అంటాడు బలరాం. కట్ చేస్తే పార్థు తన బెడ్రూమ్లో గుర్తు చేసుకుంటూ ఉంటాడు పదే పదే. అంటే ఎంత గుర్తు చేసుకున్నా భువన కేకు తేవడం, కట్ చేయటం, మూడు ముక్కలు తినిపించడం, నిద్రపోవటమే గుర్తొస్తుంది తప్ప ఏ విషయం గుర్తురాదు. ఏంటి నాకు అసలు ఏ విషయం గుర్తు రావట్లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు భానుమతి టిఫిన్ పట్టుకుని వస్తుంది. టిఫిన్ పట్టు ఏ ఎందుకు వచ్చావు, నీకు సిగ్గు లేదా అని అంటాడు. ఆ మాట నేనంటేనో చిన్నోడా నిన్ను అని మళ్ళీ భానుమతి అంటది. అన్నప్పటికీ ముఖం దించేసుకుంటాడు అనమాట. ఎందుకంటే తల దించేసుకుంటాడు. ఎందుకంటే భ భువనకి అలాగే పార్థు విషయం ఉంది కదా, అది దాని మీద కొట్టేలాగా డైలాగులు వేస్తుంటుంది భానుమతి. ఈలోపు ఏంటి నేను తినను, అవును టిఫిన్ తిను అని అంటే నేను తినను, ఏ ఎందుకు తిను అని చెప్పేసి అంటే నేను తినను అంతే. అంటే నువ్వు తినాలి, తినకపోతే కుదరదు, నేను నీ భార్యను కదా, నేను తినిపించాలి కదా ఎంతైనా నీకు, నేను తినిపించినా నువ్వు తింటావా అంటే వద్దులే నువ్వు వదిలేలా లేవని చెప్పి లాగేసుకుని తినేస్తాడనమాట. తినేసి హడావిడిగా తినేస్తాడు. ఏంటి చిన్నోడా అంత హడావిడిగా తింటున్నావు, కూల్గా తిను అని అని భానుమతి అంటది. ఈలోపు ప్లేట్ పట్ ప్లేట్ పట్టుకెళ్తానికి వెళ్తాడు. ఏది నేను పెట్టేస్తాను ప్లేట్ అంటే నేనే పెట్టుకుంటానని వెళ్తా వెళ్ళబోతా ఉంటాడు పార్థు. సరే వెళ్ళండి, ఒకరికి ఇద్దరితో భలే పని చేయించుకుంటున్నాడు ఈ పార్థు అని ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతారు అనేసి అంటాడు. ఇంకేమీ చేయలేక ఆ ప్లేటు గ్లాసు ఆ మంచం మీద వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు పార్థు. కట్ చేస్తే భువన ఒక చీర కవర్ పట్టుకొని బయట తిరుగుతూ ఉంటుంది పార్థు గది ముందు. ఈలోపు ఏంటి ఇంకా రాదేంటి ఈ భానుమతి, టిఫిన్ పెడతానని లోపలికి వెళ్ళింది, ఈలోపు బావ తిడుతున్నాడేమో బాగా అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు భానుమతి వస్తుంది. ఏంటి ఎక్కడున్నావేంటి, ఈ చీర కవర్ ఏంటి అని అంటది. అవును నువ్వు లోపలికి వెళ్ళావు కదా, బావ నిన్ను బాగా మొహం వాచిలా తిట్టే ఉంటాడు కదా అంటది. అవును నా మొగుడు నన్ను తిడతాడు కొడతాడు, నన్ను తిట్టి కొట్టే హక్కు నా మొగుడుకుంది, నీకేంటి బాధ అనేసి అంటూ ఉంటుంది. అవును ఈ చీర ఏంటి అని చెప్పి కవర్ తీసుకుని చూస్తుంది. చూస్తే అదే నీకు పెళ్ళికి కట్టుకుంటావని నీకు తీశాను అంటే మళ్ళీ తిరిగి ఇచ్చేది. ఏంటి నాకు ఇచ్చేస్తున్నావు అంటే ఇది నీకు సరిపోద్ది, ఈ చీర నీకు సరిపోద్ది అంటది. ఏంటి ఏమనుకుంటున్నావు, పెళ్ళికి పట్టు చీరలు కట్టుకుంటారు, ఎలాంటి చీరలు కాదు భానుమతి అంటది భువన. అంటే నాకు మా అమ్మ మా అత్త వెళ్ళారు గుడికి, ముహూర్తాలు పెట్టించుకుని వచ్చినప్పటికీ పెట్టించుకొచ్చేస్తారు, నా పెళ్ళి అయిపోతుంది, ఏంటో అనుకుంటున్నావు నువ్వు అనేసి అంటది భువన భానుమతితో. అంటే ముహూర్తాలు పెడితే పెళ్ళి అయిపోయినట్టేనా అనేసి అంటది. అవును మా ఆయనతో నాకు పెళ్ళి అయిపోయినట్టే అంటది. ఏంటి మా ఆయన అనేస్తున్నావు అప్పుడేని, నీకు అంత సీన్ లేదు, నీకు విషయం చెప్పనా, నా మీద మీరు నువ్వు మీ శక్తి అత్త మీ అమ్మ నగల దొంగతనం నా మీద పెట్టారు కదా మీ తల్లి కూతుళ్ళు ఇద్దరు, ఆ నగలు నేను దొ నేను తీయకపోయినా కూడా నేనే తీసేసానని నా మీద ఒక నింద వేశారు. అది మళ్ళీ నేను ప్రూవ్ చేసుకుని ఆ నగలు నేను దొంగతనం చెయ్యలేదని నేను ప్రూవ్ చేసుకున్నాను. ఆ నగలు నువ్వే బయటకు పట్టుకుని వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి లోపల పెట్టావు. నేను నువ్వు మళ్ళీ నేనే అత్త మావయ్యకి ఇచ్చే నిన్ను చాలా నమ్ముతున్నారు వాళ్ళు అని చెప్పేసి ఇప్పించేశారు. ఇప్పుడు నేను ఆ పరిస్థితి మీ అత్త మావయ్యకి చెప్పానే అనుకో, ఇప్పుడు ఏంటి నీ పరిస్థితి అంటది. ఏంటి కొంపతీసి పరిస్థితి కానీ బావ వాళ్ళకి చె మావయ్య వాళ్ళకి చెప్పేస్తుందని అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనమాట. వస్తువులు పెట్టడం, ఆ తర్వాత బయటికి వెళ్ళటం, మళ్ళీ ఇవన్నీ పాతవన్నీ గుర్తు చేసుకుని అవన్నీ గు ఇప్పుడు ఏం పట్టించుకోడు, మా మావయ్య మాట ఇచ్చాడంటే మాటే, నాకు పెళ్లి జరుగు తీరుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భువన. బలరాం బయట కూర్చుంటాడు. శారద బలరాము బలరాం వాళ్ళమ్మ. ఈలోపు శక్తి శాంభవి భువన వస్తారు. అన్నయ్య రేపు మంచి ముహూర్తం అంట, రేపు ముహూర్తం పెట్టించేసాము అంటది శాంభవి. అంటే ఏంటన్నయ్య మాట్లాడు అంటది. అంటే ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంది కదా అందుకని. అంటే ఆ అమ్మాయికి అన్యాయం జరుగుతుందనా అంటే నీ మేనకోడల మీద నీకు ఇది లేదా అనేసి అంటది. నువ్వు ఆగు శాంభవి, రేపు మంచి ముహూర్తం అంట బావగారు, రేపు పెట్టించేసాం ముహూర్తం, అయినా రేపు ఎక్కడ చేద్దాం పెళ్ళి అని అడిగితే వెంటనే బలరాం వాళ్ళమ్మ ఏ పెద్దలు కుదిర్చిన పెళ్ళ ఎక్కడ జరగటం ఏంటి, నాలుగు గోడల మధ్యలో గుట్టు చప్పుడు కాకుండా చేసేయండి అనేసి అంటది. అన్నప్పటికీ అప్పుడు ఏంటి బావగారు ఇప్పుడు వచ్చేది ఎలక్షన్లు, ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్లు ఉన్నాయి, ఎందుకు మీరు అలాగా బాధగా ఉన్నారు? మీకు విషయం చెప్పనా, ఒకవేళ నేను ఈ విషయం ఒకవేళ రంగనాథ్ అన్నయ్యకి చెప్తానని మీరు బాధపడుతున్నారా, ఈ ఇంట్లో జరిగిన విషయం రంగనాథ్ అన్నయ్యకి చెప్పనులే అనేసి, ఒకవేళ మళ్ళీ ఇది ఆ నోట ఈ నోట పడితే మీకు ఒక్క ఓటు కూడా రాదు అని హేళనగా మాట్లాడుతుంది శక్తి. అప్పుడు వెంటనే మీ ఇష్టం అమ్మ, మీ ఇష్టం అన్నాను కదా, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని ఇలా చెయ్యి పట్టుకుని అంటాడు, చెయ్యి ఇలా ఎగరేసి అంటాడు బలరాం. అప్పుడు వెంటనే ఏంటి ఇంత చీప్గా మాట్లాడుతున్నావు, ఇంత తేలిగ్గా మాట్లాడుతున్నావు, ఈ పెళ్ళి నీకు నీకు ఇష్టం లేదా అన్నయ్య అని మళ్ళీ మొదలు పెడుతుంది శాంభవి. అప్పుడు శక్తి ఏంటి ఇప్పుడు అసలుకే బాధలో ఉన్నారు బావగారు, ఎందుకు రేపే పెళ్ళిట పెళ్ళి రేపే కదా, మనకు బోల్డు పనులు ఉన్నాయి రా అని చెప్పి అక్కడ శాంభవిని అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోతుంది శక్తి. కట్ చేస్తే బాధగా ఆ నెత్తి మీద చేయి పట్టుకుని ఆలోచిస్తూ బాధగా ఉంటాడు పాదు. చూస్తుంది దూరం నుంచి భానుమతి, నిన్ను చూస్తుంటే చాలా జాలేస్తుంది, నువ్వు నిజంగా చంటబ్బాయివే, నువ్వు తప్పు చేసావంటే నేను నమ్మదు, ప్రపంచమే కూడా నమ్మదు, కానీ మీ ఇంట్లో వాళ్ళు నమ్ముతున్నారు, నేనున్నాను చిన్నోడా, ఈ ఉచ్చులో నుండి నిన్ను బయటపడేస్తాను అని భానుమతి అంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే భానుమతి డాక్టర్ గారి దగ్గరికి తీసుకుని వెళ్తుంది కేక్ ముక్క శాంపుల్ని టెస్ట్ చేయించడానికి. అప్పుడు ఇందులో చాలా మోతాదే మత్తు మందు కలిసిందమ్మా అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. ఈలోపు సూరితోటి అంటూ ఉంటాడనమాట బాధపడుతూ ఏడుస్తూ పార్థు, ఇదంతా భానుమతి వల్లే జరిగింది అని అక్కడ కూడా భానుమతిని నిందిస్తూ ఉంటాడు పార్థు. అలా చూస్తూ ఉంటాడు సూరి. నడుచుకుంటూ వస్తూ ఉంటుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్.